రావునా బాగిరీరే అల్లుడా రాజరావు మామలెళ్ళి పోతల్లా అప్పటికిప్పటికి అంటారు నాయన. కొన్నోడు మంచోడైతే కన్నోళ్ళ మరిపిస్తారు, చేసుకున్న భర్త మంచోడైతే ఆడలవ్వ గారితో మర్చిపోతారు. చేసుకున్న భర్త లంగో దొంగ తాగుబోతాడు తిరిగిపోతాడైతే ఏగిలేస్తే ఆడలవ్వ గారితో మధుతుంది నానా. మనవడా వినోదు మనవరాలా, ఓ మనవరాలా శ్వేతవ్వా, నువ్వు బాబు అటువంటి నేను నేను ఆత్మగల్లా తాతను పోతన్నా బిడ్డ, భూమి మీద నేను బ్రతుకుతే నా కొడుకు బిడ్డ పెళ్ళైందని ఎంత సంబరపడుతునమ్మా. నా చేతి అత్యంతలు బిడ్డ, నీ గల్లా బాగిలేవు బిడ్డ. మనవరాల నవ్యవ్వా, ఓ మనవరాల దివ్యవ్వా, మీకు బాబు లేకుండా నేను భూమి మీద నుంచి నా కొడుకు పిల్లలాని మీరు అత్తగారింటికి అడిగల్లా చిన్నాడు, నా చిన్న కొడుకు బిడ్డ చిన్నాని నేను ఎదురుంగ ఉరికి వచ్చి కాళ్ళ నీళ్ళు ఇచ్చి మీ కట్టమడిగే తాతను పోతాన్నానమ్మా. మీకు బాధలు చిన్నాడు కాదు బిడ్డ, బాబల్ల గారి కట్టడానే ఆత్మగల్లా శంకరయ్య ప్రాణం పోతే ఆ కొడుకు బిడ్డలు కనుక్కున్న బిడ్డ మనవలు మనవరాళ్ళు గిదగిద ఉరికాచి ఆ తండ్రి ఎంత పొడుగున్నాడో అంత పొడుగుతాడి. ఆత్మగల్ల బిడ్డ రాధాబాయి, ఆత్మగల్ల బిడ్డలు మనవరాళ్ళు ఎంత పొడుగు అంత పొడుగుతాడి. ఒక్కొక్క ముచ్చట వల్లి తూడి గడిచిన్నాడు. బిడ్డ కన్నీరు మనవరాళ్ళ కన్నీరు ఆ నాయన శంకరయ్య మీద పడ్డాడు. సత్యదేవి మంచినారా బాబా, నువ్వు అన్నమాట నిజమేనే.
నాదా అవునయ్యా
కావాళ్ళు మోసేది కొడుకులు, కన్నీళ్లు తీసేది బిడ్డలు.
అవునయ్యా
అరరే మన పూర్తి కొట్టోళ్ళమా, లేకలేక మనకు కొడుకున్నాడు. మన కొడుకు గర్భాన బిడ్డ, కోడలు గర్భాన బిడ్డ పుడితే కా బిడ్డే మనకు బిడ్డ అనుకుని కా బిడ్డ మనవరాలు అనుకుందాం. కానీ అప్పటికుప్పటికంటేనే ఊపిరి బిగబడితే ప్రాణం పోదు, ఉపాసం ఉంటే అప్పు తీరది, ఊపిరి పసలగాతో పొద్దు ఊకది, మనసు గురితే సెరువు నిండది, మాటలు మాట్లాడితే పని కాదు. మన భార్య భర్తలు కలిసి తిరుపతి శ్రీరంగం ఆనంది మనది కంచి కావేరి తుంగభద్ర యమునవాడ బ్రహ్మంగా అనుమతం దేవతలకు ఎద్దనం ధనం కోట కాడికి రా తయారాయి ఇళ్ళ ధనవంత బల రింపుతనాయి వాడు సుభాష్ ధనము కోట కాడికి బయలుదేరిండు.
రాజుల్లా రాజు రాజుల్లా శుభసేన రాజులా రాజుల్లా రాజునైనా తనవ కోట వేడి రాజు రానే వచ్చనా. హరి రామ అయోధ్య రామ చుట్టాలు కడిగిన సున్నాలు
చేసుకో ఉత్పత్తి.
హరి రామ అయోధ్య రామ ఇళ్ళల్లా ధనవ బండ్లల్లా ఆ యొక్క బండికి లత్తమన్నారా లక్కదోరా ఎక్కడో బండి బారికి
ఏడు ఏడు ఎండుకొండ వెయ్యనక పైడికొండ పైదనక ఊళ్ళాలే ఊరాట్లు హరి రామ అయోధ్య రామ. పూలకేమో అప్పటిగా పూలకేమో ఘనముగా ఒకలాంటి ముద్దుగాని పన్నెండు మాసం వాళ్ళు రానే.
వచ్చినా.
మొగడా
బంగారీ బొమ్మ
తిండి ఏమో బండి బండి బారి పట్టుకోవాల్సిన బండి పట్టుకొని పోతాం కానీ ఏ పని చేసినా ఇంటి నలుగురు విసారించిన పని చేయాలి.
అంతే అంతే.
ఏందో
మరి కొడుకని నువ్వు చెప్తే అని కోడలు కూడా చెప్పకుండా పోతే అనుకుంటుందా మళ్ళా? మరి మూతిట్ట పెడుతుంది, ముక్కిట్ట పెడుతుంది.
అహంకారం అనుకుంటది
మా అత్త బాగా చెప్పే కాకిలు ఎక్కడ పోతుంది, సంవత్సరం ఎక్కడ పోతుంది అంటది.
మా అత్తకి అహంకారం అంటది.
మళ్ళా మా అత్తకి ఇంత అహంకారం అనుకో. మరి పేనకాడ ఎన్ని రోజులకు అత్తము మళ్ళీ మా కొడతో చెప్పి పోవాలి. కొడలా
శశిరేఖ
కొడలా శశిరేఖ, అమ్మో నా నా కోడలు రైలు బండి రారా శశిరేఖ.
ఏం
తమ్ముడు
ఈయన పాడవాడ బిడ్డ
మా అత్త ఎన్నడలే కానీ అమ్మటాల అంకా లేకపోయేది, కాళ్ళ గడ్డ గడ్డ జాగలేకపోయేది.
కళ్ళకల గంట జారిపోయేది.
ఇవాళ అవైటి వాళ్ళ కూడా వెళ్తాను కోళ్ళ శశిరేఖ శశిరేఖ అని.
ఓ కాకిరి కేకరి ఓ బచ్చాలు
ఓ మెట్ల మీద ఉన్నోళ్ళు ఏమైనా పని చెప్పుదే మా అత్త.
ఆరు బిడ్డ వంగర వచ్చి అంగ చిచ్చోనే
నీ పని పాడవాడా ఊడితే ఊడుతా, సల్లే సల్లే, తొయ్య తోడా, సేది సేది సేది.
తెలియడకోని వాళ్ళ ఊరోళ్ళ మంచి కూర్చొని తాగుతారు. అరే
రెక్కలు పొక్కలు పొక్కలు ఎత్తలు పొక్కలు ఎత్తలు.
నీ
వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు.
ఇవాళ సబ్జా అయిందని వీడు బాధపడతాను. రేపు ఇంటికి తీరా, రేపు జంగ జంగల పెళ్లి కాడ
ఐదు బచ్చాలు తిన్నాడు జంగల పెళ్లి కదా వచ్చేది. వస్తున్నా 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 ఆంటీ గారు,
తెరవెళ్ళు తెరవెళ్ళు.
వస్తున్నా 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 వస్తున్నా
ఆ రారా రారా తెరవేళ్ళ నాన్న కూడా తెరవేళ్ళరా.
వస్తున్నా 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 వస్తున్నా.
దా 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 దా.
గుంపు గుంపు తిందల్లా నేరియాలో, నా గుంపు తిందల్లా నేరియాలో, గుంపు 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 గుంపు
కటకు
గుంపు తిందల్లా నేరియాలో, బిందుగొడ్డ తిన్నాడా నేరియాలో. అరవింద
ఓ నాయ గడ్డ గడ్డ ఉన్నాడు.
ఆ తిరగల తిన్నాడా నేరియాలో, నేనే
అమ్మో
చేతులు
ఓ గాయదానా ఇది ఇదేం కూతుడే అమ్మా.
అయ్యో అది రింగు రోడ్ అడిగానా?
ఏ రింగ్ రోడ్?
ఉప్పల్ రింగు రోడ్
రింగ్ రోడ్ పాడు. ఏ రింగ్ రోడే?
ఎవరు జరుతుంది? ఎవరు పుట్టిన సర్వ
అదే నువ్వు గట్ట గుద్దుతావు.
ఏంది గుద్దులు పాడువాడా?
దా
ఓ ఆటో వచ్చి లారీ గుద్దినట్టు అయిపోయా.
గుద్ది పోతా పోయి ముసలి ముసలి కాదు వయసా వయసా పోయి గుద్దుకుంటావు.
ముసలి ముసలో ముసలోళ్ళు ఇంటికి కీడు అడిగేనా?
మేము ఉండాలి, మీరు ఉండాలి,
కోడలు రాగానే అత్తలకి ఎక్కువ నీరు సావాలి
మీరు చావాలంటున్నా మేము చస్తాం కానీ
ముసలోళ్ళు.
మళ్ళీ మీరు మీరు అత్తలు గారు లంజముండా.
మీరు గారు
ఓ ముసలోళ్ళు తింటి వస్తారా, తాగుతూ వస్తారా? ఓ
ఓరు
పాడుకో.
అదే అమ్మడా అంటే వస్తారా?
ఏందో పొలలేమో అని కోడలు కౌరు లేచింది.
అదే
ఆ ఊడి చల్లుకుంటాను ఇంకా మంటనే నేను. ఓ
ఊరుకుని చల్లుకుని ముగ్గు పెట్టుకుని
బో పని చేసుకోవద్దు తింటే.
తినాలి.
ఓ పని వరకు ముందుకు వస్తారు.
ఓ కోడళ్ళు చేళ్ళ పని ఒక ముందుకు అమ్మటాలు నాకు ఏతో తెలుసా ముసలు. అబ్బో అయ్యో కాలవాయే ఏలవాయే అబ్బో అంటారు ఇసుంటోళ్ళు.
బియాస్ అంటారు.
ఇక కోడళ్ళు టిఫిన్లో సర్ది పెట్టుకొని ఇంటికి తాళం వేసి పోరగాళ్ళ చేతికిచ్చి పోగానే ఇక ఈ అక్క అక్క ఈ అక్క
ఇంకో
ఉన్నా రావచ్చు,
ఆ ఉన్నా రాలత్తు పెట్ల కౌరు చింతకింది బొచ్చు అని నలుగురు రకం గుంపు చింతల కింద మీటింగ్ బిడ్డ.
ఇంతకింత పుచ్చు ఇంత ఆగిందా కదా. వాళ్ళ వాళ్ళ బిడ్డింగ్ ఎక్కడా?
వాళ్ళ మీటింగ్ గుంపు చింతల కింద ఏ గుంపు చింతల కింద కూర్చొని బొడ్డ ఉన్న నషం డబ్బి తీసి అని పీల్చుకుంటారా, తుప్పర తుప్పర ఉంచుకుంటా కోడలా కౌరు నీ కోడలు మంచిగా అరుచుకుంటా అని కౌరవం అంటది.
ఈ కూర అంటది, ఆ లచ్చ ఏమంటది,
ఈ కౌరవం అంటే ఆ లచ్చమంటది. అరే ఓ ఏం చేయాలి బిడ్డ, అన్న బిడ్డ అన్న బిడ్డ అని మేనపొల్ల చేసుకుంటే ఓ లంచపోరి కంతల కారం కూడా ఎత్తలేదు అని ఆ పొల్ల అంటది.
ఈ అంటది,
ఇక ఏమంటది, అయ్యో మరి నీకు ఇద్దరు కోడలే మరి నీ కోడలు ఎట్లా అరుచుకుంటారే అని కౌరవ అని లచ్చ అడుగుతుంది.
కౌరవా ఆ లచ్చ అంటది.
లచ్చ ఏమంటది ఎరికేనా, ఓ బిడ్డో ఈ కట్టం ఆ కట్టం చేసి ఓ ఈ పైసా ఆ పైసా కూడా పెట్టి నాలుగు లక్షలు సంపాదించిన శరీరం లక్షలు ఇచ్చిన బిడ్డ ఓ రెండు లక్షల చేతుల పడంగానే కంచంలో కారం ఎత్తలేదు లచ్చ అంటది.
ఇట్లా ఇచ్చినాక ఇచ్చినాక అత్త అత్త అంటారు.
ఎరికేనా? ఇక పోరగాళ్ళు ఇక దుబ్బలు ఇడిచి పెడతారు, వాళ్ళు దుబ్బ అంతా పోసుకుంటారు పోరగాళ్ళు. ఇక వీళ్ళు
వీళ్ళ ముచ్చట వీళ్ళు పడతారు.
మీ ముచ్చ ముచ్చ
ఓ కొడలా సిసిరేగా. ఎందుకు ఓ ఏంది బిడ్డ?
అయ్యో అత్తమ్మా, అయ్యో అత్తమ్మా,
ఏయ్ సరసేరు కాయితానా ఆవన్నట్టు ఏదో ఊకుంటానా మరి సర్వే సర్తం అది
అత్తమ్మ
చెయ్యి
అత్త మానాలే
అంటున్నాను. అదే స్థానిక వాళ్ళకి అత్తమ్మా
సార్వే ఆదపడింది.
బావా. అయినా కానీ మా అత్త ఇన్నొద్దులు గోసి పెట్టుకున్నారా. ఓ ఇలా సింగులూర పోసింది ఇన్నో ఆ ఇన్నొద్దులు ఇట్లా శిఖ ముడుచుకునే షేప్ శిఖ.
అందుకే పాత పాత కట్టుకున్నాను ఏమన్నా
ఓ ఇప్పుడు వాల్జడేసింది శిఖ మళ్ళీ మన కనకాంబరాలు పెట్టింది. ఏ ఊరు పోతుందో ఏ పల్లె తెలుసుకున్నదని కావాలి. నువ్వు నువ్వంటే ఏంటిదిరా?
ఆరోళ్ళు ఇంకా పది బచ్చపల్లి అనే తెలంగాణ చీరలు అయితే ఇస్తారు ఆరోళ్ళు.
అవా అవా అత్తమ్మ అంటే నీ ప్రయాణం పెట్టమ్మా, నువ్వు ఎటు వెళ్ళేస్తున్నావు?
ఓ ఓ లేదు బిడ్డ,
అది కాదు, నువ్వు ఎటు వెళ్ళేస్తున్నావు? మీ తల్లిగారింటికా? ఎంత అట్లా కాదవ్వా, మా మామూలు అత్తగారింటికా?
అది కాదు బిడ్డ, అది కాదమ్మా, అది కాదు బిడ్డ,
అది కాదవ్వా, వెళ్ళిపోతున్నావా?
నా మాట దొరుకుతా లేదు. వరి కోసం మిషన్ పట్టి వడ్డు పడుతుంది, నా వడ్డుకెళ్తాను. అది కాదు అది కాదు నేను ఎప్పుడు చెప్పాను?
అట్లా కాదు, అది కాదమ్మా, ఎన్ని ఎంతైనా కానీ ఎన్నడైనా తయారు కాకపోయేది. నువ్వు స్టైల్గా తయారైన డోలు అన్నట్టుగా నువ్వు ఏ ఊరు పోతున్నావు, ఏ పల్లె పోతున్నావు, మామ తయారైండు నువ్వు తయారైనవు, ఎడు పోతాను మీ తల్లిగారింటికా లేకపోతే మా మామల అత్తగారింటికా అని.
మళ్ళీ మా తల్లిగారే వాళ్ళ మామలు అత్తగారే వాళ్ళు చెప్పుల్లా.
భాష మాట్లాడతాడు బాగా.
ఈ మీ కొడుకు వాళ్ళ అమ్మమ్మ ఇంటిగా, మా మా ఆయన వాళ్ళ అమ్మమ్మ ఇంటిగా
అంతకాదే కాగితాన చేస్తారు. నేను ఓదరా ఇక్కడే ఉందిరా ఇక.
ఇప్పుడు ఆయన
అమ్మా అమ్మా ఏ ఊరి పోతలేము, ఏ పల్లె పోతలేమమ్మా. ఒక రూపాయి ఉంటే కాదు, ఒక ఎద్దు చూసడం పోదు, ఒక చేత చిరుములో రాదు, ఒక రూపాయి ముల్లె కాదు, ఒక కన్నును అని నమ్మరాదు అంటారు. ఒక కొడుకును కన్నారు, ఒక బిడ్డని కన్ను లోకంలో ఏమంటారు అమ్మా? అది అన్ని కొట్టు రాలంటారు. అమ్మా కనిపించని ఆడు దాని ముఖం చూడొచ్చు కానీ అడ్డు కొట్టు రాదు, ముఖం చూడొద్దాట. రేపు రేపటి అమ్మా ఎన్ని రోజులు నా ఏరు తప్పది, నూరేళ్ళు బతికినా సాగు తప్పది. అగో ఎముడాకు చెప్పి నేను కళ్ళు మూసి కాలం వేసిన నాడు ఎనికేడు బిడ్డ లేదా, కొడుకు సైతోడ బిడ్డ లేదా, ఆడ బిడ్డ లేని ఇల్లు అరగదోదంటారు, కూరలు లేని కురవదోదంటారు. అగో ఇల్లు వాస్త మళ్ళీ కట్టుకుంటే ఏడు సంతలు ఆడి ఆడ బిడ్డ లేదా ఎదుకుని ఆడుకుంటారాట. ఆడ పిల్లలు కాదు బిడ్డ దేవతల పోయి వెళ్ళిపోతాను. శశిరేఖ
ఓహో, అయితే మీకు కొడుకు సైతం బిడ్డ దేవతలు పోయిపోతానా?
గది
అట్లా కూర్చో. తుమ్మైంది, తుమ్ముగా ప్రయాణం చేయ దొరికేనా?
కొడుకు తెలియదు.
ఆ ఇదేంటి అంత బొక్కు బొక్కు అన్నాను నేను.
ఇక ఆ బిడ్డ ఎంత కానీ నాదో పదహారు రెండు సార్లు అవుతాను అయినా కానీ ఇన్నారులా. ఓ రామచంద్ర ప్రభువులు కోళ్ళ కోళ్ళ ఆగి ఇప్పుడు మా మామ ఎత్తు కొడుకున్నాడు, ఆమె ఎత్తు కోడలున్నా కోళ్ళ కోళ్ళ నాకు ఆడపిల్ల కావాలి దేవతలు పోయబోతాను అంటాను. ఎరికేనా ఎవర్రా?
ఏ మాత్రం అత్త బుద్ధి లేదు.
గిన్నెల గింతనన్న మాత్రం బుద్ధి లేదు. గిన్నెల కొడుకు పెళ్లి చేసి కోళ్ళు వచ్చి ఆ కోళ్ళ పిల్ల అవుతలేదని మా అత్త ఎరికని తీసుకుపోయి ఓ కట్టించిందా, ఓ పెట్టించిందా, మెడల బాడుకో పెట్టించేది, ఆ బొట్టు పెట్టి యంత్రం కట్టించిందా?
ఆ కూడా పిల్లలు అయితే లేరా? మా అత్తయ్య గారు తీసుకుపోయి ఓ కట్టించిందా, ఓ పెట్టించిందా? అయ్యో బొట్టు పెట్టించిందా, ఎంత కట్టించిందా?
కోళ్ళ కోళ్ళ నేనే పోతాను బిడ్డ. ఈ దబ్బునా ఇప్పుడు నేను అద్దంటే నా ఈ రామచంద్రపురం నా సముద్రం వాడిపోసుకుంటారు.
అయ్యో
ఓ బిడ్డ, ఇవరకే ఈ ఊరోళ్ళు మూడు ముచ్చట్లు ఎరికేనా?
కారగా మూడు
ఓ ఈ రామచంద్రపురం మునుపటి లెక్క లేరు. అత్త కోళ్ళ భక్తులు కోళ్ళకి అత్త బాబు వెళ్ళే మన సముద్రులు ఓ ఈ రోడ్డు పండి వాడికి బాగున్నారు ఎరికేనా?
గుడి గుడి దాకా
గుడి దాకా
అయితే అన్నం పెట్టి చూడ మర్చిపోద్ది.
ఏ ఏమన్నది
వాళ్ళే మంచి వాళ్ళు.
నీకేదో మొదలు
నువ్వే నీకేమరుగా నువ్వు మొన్న దానివి.
నేనే మొదలు ఇదే మొదటిదా బావరాలా, నేనే మొదటిదా ఇదే మొదటిదా?
ఇది మొదటిది మొదటిది.
అత్తమ్మా అండి నా అనుమానం నువ్వు ఎంతవా?
సరే కానీ అట్టయితే అట్ట కానీ బిడ్డ ఉన్నది.
పోయిరా పోయిరా నాకు
భవనాలు పైలవన్నదమ్మా.
రమ్మని పోదాం.
హరే భార్య భరతలుగారా కొడుకు తోడ బిడ్డ లేదు అని అవు ఏనాడు తిరుపతి తీరంగం ఓనంది మానంది ఎల్లెల్ల గుళ్ళు తిరుగుదామా అని భార్య భరతలుగారా బల్లల కొలువు తీరుతున్నారమ్మా. గా రోజు భార్య భర్తలైనా అయ్యో సై సై మేడారం జాతర కోనలో వీరపోతున్న. అయ్యో సై సై మేడారం జాతర ఈ కొండ కోనలో విరబూసిన జాతి మల్లరా. అయ్యో భార్యోల భర్తలైతరా ఏ మామరాఘవ వాళ్ళు వస్తా ఉన్నారా. అయ్యా ఊరంటూ వస్తా ఉన్నారా ఏ మామరాఘవ ఉల్లి తోటాలెల్లా పట్టనా. అయ్యో మాలంటూ వస్తా ఉన్నారా ఏ మామరాఘవ మల్లె తోటాలెల్లుతున్నారా. ఇప్పటికప్పటికన్నారమ్మా అవు దాన ధర్మం ఏకున్నా దారములు తీయాల దాన ధర్మం ఏకున్నా దక్షిణ తరాబియాల దాన ధర్మం ఏకున్నా అవతర పూరి గంగల స్థానం వేయాలన్నారు. రాను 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 భార్య భర్తలు ఏనాడు ధర్మపురి గంగ విడి ఎరవచ్చినారు. అవో ధర్మపురి గంగలోన స్నానం చేసిన ధర్మపురి లక్ష్మీనారాయణ గుడిలోన ఏనాడు భార్య భర్తలు పూజలు చేస్తాను. అమ్మా ఉన్నదల్లా దేవుడైతరా ఏ మామరాఘవ ఉన్నదాని అప్ప పాయనా. అమ్మా లేదన్నా దేవుడైతరా దేవమరాఘవ లేదని అప్ప పాయనా. నాదా మనం ఏ జన్మలోని ఏ బాబు వేసుకున్నామా నాదా తినే కంచంలో మన్నెత్తి పోతిమా గోడల బాయలు ఊల కొడుతుమా పంట చేల ఖరాబు చేతిమా గిట్ల పసిపిల్లల తలలు కొడితిమా అనయ్యా. ఏ జన్మలోన ఏ బాబు వేసుకున్న ఈ జన్మలోన మన గర్భాన ఏనాడు ఒక్కగాను ఒక్క కొడుకున్నాడు కాని బిడ్డ సంతాన బలం లేకపోయినా అని రావయ్య నాద ఇంకా గుళ్ళవ గోపురాలు అనుకున్నారు భార్య బండ్ల కొలువు తీరినారు. అమ్మా ఓ దేవా నీ నామా తెలుపరయ్యా, ఓ దేవా నీ నామా. అమ్మా తల్లిదండ్రుల మాట వినని కొడుకులు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని అయ్యో మనం వింటి మాట చెప్పని కోపలెందుకు రోరయ్యా, మనం వింటి మాట చెప్పని అయ్యో అత్తమామకు గంజి పోయని కోడలెందుకు రోరయ్యా, అత్తమామకు గంజి పోయని అయ్యా గుడ్డివానికి నిలబడి అద్దం ఉల్లి ఎందుకు రోరయ్యా, గుడ్డివానికి నిలబడి అద్దం. అయ్యో ఎర్ర ఎర్రని గుల్లాట వేములవాడ గుల్లాట, అయ్యా వేములవాడ గుల్లాల, అయ్యో వేములవాడ గుల్లల్లా వారి భర్తలాట. వేములవాడ ఏరవచ్చిన వేములవాడ గుళ్ళల్ల పూలు ఎత్తన గుండముల తానం వేసిన ఏనాడు లింగాల కోడలు కట్టేసి గర్భగుడి కట్టిన పూజలు ఎత్త ఉన్నారమ్మా. రాను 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 అలాగే తిరుపతి ఏరవచ్చిన తిరుపతి గుళ్ళల్ల పూజలు ఎత్త ఉన్నారమ్మా. అయ్యో కాసినా కానోమేనా కైకుంటా గలిపేనా, అయ్యో కాసినా కానోమేనా కైకుంటా గలిపినా, అయ్యో ఢిల్లీ దాకా నోమిల్లో భార్య భర్తలు ఢిల్లీలోనే ఎలా ఢిల్లకం ఎత్తినారు. ఎందునా ఏ దేవుడు గారా హరే ఎన్నడకున్న గాని నాదా మనం బుక్కెడ కూడళ్ళ కట్టుబట్టోళ్ళం గాని ఒక కొడుకును గన్నోళ్ళ గాని మన గర్భాన బిడ్డ సంతరపన కలగలేదు నాదా. అయినా ఎల్లలోక మీద అందరు కొడుకుల గన్నుల్లో ఉన్నారా, అందరు బిడ్డల గన్నుల్లో ఉన్నారా?
ఏయ్
మనకు ఒక్కగాను ఒక్క కొడుకు, మన కొడుకు ఏనాడు మాత్రం ఉమంతరాదు, మన కోడలు శశిరేఖ.
అవును బామ్మ.
ఒకవేళ ఏనాడు మాత్రం కర్మ తక్కువై మన ఏ లొల్లి కర్మ తక్కువై మనం కాలం చేసిన రోజు కన్న కొడుకు ఉమంత రోజు ఏనాడు ఉమంతరాజు తలపరి పెడతారు. కోడలు శశిరేఖ కడుపులో పుట్టకున్నా గాని కన్న బిడ్డ లెక్క పడి ఎడతదయ్యా. ఆ కోడలే కన్న బిడ్డ అనుకున్న ఆ కొడుకు సచ్చినోడు తలకొరి పెడతాడు.
ఏ లొల్లి బామ్మ
అయ్యా రావయ్య మన రాజ్యం వెళ్ళిపోదామని అరే కట్టు కట్టడ బండి కాడెడ్ల బండి గుంజల బండి జోడెడ్ల బండి బండి ఆపర పిలగా ఓ రాములయ్య నేనత్తర పిలగా ఓ రాములయ్య. బండి ఆపర పిలగా ఓ రాములయ్య నేనత్తర పిలగా ఓ రాములయ్య. బొట్టు పెట్టిన కాడ బొమ్మలు దిద్దిన కాడ చీర కట్టిన కాడ సింగులు ముడిసిన కాడ బండి ఆపర పిలగా ఓ రాములయ్య నేనత్తర పిలగా ఓ రాములయ్య. బండి ఆపర పిలగా ఓ రాములయ్య నేనత్తర పిలగా ఓ రాములయ్య. మూల మలపిన కాడ ముచ్చట పెట్టిన కాడ సద్ది తిన్న కాడ శుద్ధి చెప్పిన కాడ బండి ఆపర పిలగా ఓ రాములయ్య నేనత్తర పిలగా ఓ రాములయ్య. రాను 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 ఎప్పటికప్పటికన్నాడమ్మా అడవిలోకెళ్ళి వస్తాడు పెద్ద పులి. ఏనాడు మగవారిది పెద్ద పులి సూపు, ఆడవారిది ఏనాడు లేడు సూపు అన్నరే అమ్మా. వాపయ్యో పోకయ్యా నా గుండయ్య.
నా గుండయ్యో నా పేరు అభయ్ గారు, పోకయ్య గారు, నా పేరు కోడపాక Bhaskar గారు.
నా పేరు అభయ్ గారు, ఓకే గారు. ఇక్కడ ఎందుకురా? నా పేరు ఇక్కడ ఎందుకు అంటారా?
బండి బండి ఎందుకు కాపాడారు?
ఇక్కడ సుభాష్ మహారాజ్ బండి బండి
సుభాషీల మహారాజ్ బండి ఏ
ఓ
బండి ఎందుకు పోను?
బండి
ఓ మనిషి
బండి ఎందుకు?
వారే నీ ఇల్లు కాదు బండి పెన్నముండే నీ పెన్న కక్కదు యారో వారు పుట్ట బంతి లెక్క.
నువ్వు నువ్వు నా పిల్లని కదా?
నేను నీ పెన్న అయితే ఆరా నేను కాదు కాదు.
నువ్వు వెనక కూర్చున్న కదా ముద్దుగా మాట్లాడు ఒకసారి అరా నా పిల్లని.
ఎవరు చెప్పారు కానీ తను పేరుని నీ అన్న కొడుకు ఆడ కొడుకు సువర్
నువ్వు ఏ బిడ్డ
అయితే
బద్మాషా
ఏయ్ ఏందే?
ఓ మనిషి బళ్ళు పోతాంటే అద్దో నడిలోనో బళ్ళు ఎందుకు కాపోన్నావంటావా?
అందుకే వస్తున్నావు.
అవునవును,
ఇట్లా చూడు నా ముక్సుడిగా
అక్కడ అక్కడ దుకాణం సక్క దుకాణం సక్క వరిగడ్డి బండి వరిగట్టే.
గక్కడ గక్కడ అబ్బో ఆ వరిగడ్డి బండి ఒరిగినట్టే
వాము వాము జర నువ్వు చూసిందా అయితే
నువ్వు జర నువ్వు జర చూసిన దాని అయితే నేను చూడకపోతే నీ ఎక్కడన్నట్టు దొబ్బేస్తాను. ఏమే ఎట్లా?
గట్ల. ఓ మనిషి గట్ట కాదు, అవు గట్ల నా ముక్సుడే చూడు.
ఓహో, గక్కడే ఉన్నాయి మంచిగా నలుగురు ఐదుగురు అద్దాలు పెట్టుకుని కుర్చీలో కూర్చొని మంచిగా చూస్తాను. ఆయన ఆయన ఏమంటే జెంట్స్ మొగోలు అంటే జెంట్స్ వాళ్ళు మొగోలు
జెంట్స్ మగవాళ్ళు
అవి రెండు ఒక్కటే.
ఓ ఎవరు మొక్కినా పడింది సందర్భం అయితే భాస్కరు.
బిడ్డ రమేష్ వాళ్ళ దగ్గర ఏమన్నా బిడ్డ
ఓ ఓ పెద్ద పెద్ద దేవతలే కోడి యొక్క లింగాలే మొక్కినా పడిపోయి.
పోతే పోతే సంతానం అవుతుంటవా బిడ్డ?
ఓ
ఆడవిలో సంతానం మాకు లేకున్నా మంచిదే, అంతలో అయితే చూడవద్దు. లేకపోతే నువ్వే లేచిపోయి మొక్కెత్తురా నువ్వు.
ఎవరు నువ్వు డోర్ కొడతా పెన్ను మొక్కేస్తాం.
వాడు మంచిగా అన్నాడు.
అప్పని పేయని దెబ్బ
దెబ్బ వాడు మంచిగా అన్నాడు మంచిగా అన్నాడు అంటారు.
మరి పోతావా?
నువ్వు పోతావా మరి?
మరి నువ్వు తోలుతావా?
చూడద్దు.
నేను తోడద్దు, నువ్వు పోవద్దు, నా పరువు పోతుంది ఎరికేనా?
ఓ ముండ కొడక గట్ల కాదు, ఇగో గిట్ల గిట్ల నా ఏలు చూడే చూడు, గట్ల ఇట్లా చూడు,
అక్కడ అక్కడ లాంగ్ ఎగో
లాంగ్ ఏదో అంటే
అవి రెండు ఒక్కటే.
అంటే దూరం అన్నట్టు.
లాంగ్ అదే ఎగో అదే. ఓహో గక్క నానే, ఓ ఆడే ఉన్నదే,
ఆ
అటు రౌతు ఇటు రౌతు నడి నెత్తిన రౌతున్నది.
ఆటో రావు ఇటు రవుతున్నది, నడినెత్తిలో రవుతున్నది. అది ఉప్పలమ్మ గుడేనో మైసమ్మ గుడేనో పది నిమిషం
ఉప్పలమ్మ కూడాను మైసమ్మ కూడాను బంతి పోషమ్మ కూడాను.
అవ్వల్లో సోకు సొరాకు ముఖం మీరాకు నీ ముఖం నా ముఖం ముద్ద విడుకోలో ముద్దుగానే ఉన్నది కానీ మా ఆయన ఆ
ఏం బిడ్డ
ముద్ద విడిక.
ముద్ద విడుకోలో ముద్దుగానే ఉన్నది కానీ మా ఆయనకి ఏమన్నా కోసుక తిని గుళ్ళు కావాలి, కోసుక తినుడు కావాలి, లోపల తాగుడు కావాలి.
అంటే పీకి తిన్నావు అంటే ఒక్కడే సంపాదించుకున్నావు మొగుడు.
అయ్యా మన గర్భవాసం అందు ఒక్కగాను ఒక్క కొడుకున్నాగా ఆ కొడుకుతోడ బిడ్డలేదాకా తిరుపతి పోయి యజ్ఞం పడదాం అయ్యో అన్న. ఏది పోయిన సంవత్సరం ఈయన అంటాడు కదా, అవ్వల్లో గంత దూరం తిరుపతికి ఏం పోతాం, వాడు యజ్ఞం పడతాం సప్పుడేకి ఇంటికాడు ఉండో అన్నాడు. అయ్యా తిరుపతి పోకున్నా మంచిదే, ఆడ యజ్ఞం పట్టకున్నా మంచిదే, గా సంవత్సరానికి ఒక్కసారి అంజనమాల వస్తుంది, గా అంజనమాల వేసుకోవయ్యా అన్న. ఈయన అంటాడు కదా, అవ్వల్లో అంజనమాల వేసుకుంటే అయిపోయానా అనే సన్నిళ్ళ మునగాల ఆకిట్ల వండాలి ఏమంజనమాలు అన్నాడు.
ఓహో
అయ్యా బిడ్డల కోసం ఓ సంవత్సరం కాకుండా ఓ సంవత్సరం అన్న సాయమాలు వేసుకోవయ్యా అంటే మా ఆయన నా మీది ప్రేమకు, నా మీది లవ్వుకు, నా మీది వన్ ఫోర్ త్రీకి ఇక మా ఆయన సాయమాలు వేసుకున్నాడు. మా ఆయన సాయమాలు వేసుకుంటే ఇప్పటికప్పటికన్నా తాగిన పాన ఊకుంటుందా?
ఊరుకోరు
తాగుతూనే ఉంటది. తిరిగిన పాన ఊకుంటుందా?
ఊరుకోరు.
తిరుగుతూనే ఉంటది. వదిలిన పాన ఊకుంటుందా? అవు గట్ల వదులుతూనే ఉంటది. ఇక మా ఆయన సాయమాలు వేసుకున్నాడు. అందరు సాములు బాలకాడ స్నానాలు వేయిళ్ళు, మా సాసు స్నానాన్ని పోతానని బొడ్ల కొరస పెట్టుకుని ఆ బాయికడి వేయండి అవ్వ. ఆ బాయికడి వరకు బొడ్లున్న కొరస మర్చిపోయి ఆ లింగిప్ప కోటసే కింద పడ అది వాళ్ళగా సాములు కూడా అరరరర దొంగ సాము ఉన్నట్టున్నదని మా ఊరి దగ్గర ఇల్లంతా కూడా గుడికాడ విరమాల చేసుకుని వచ్చిన కుక్కను బట్టి
నా సంగతికి ఇంత మంది
నా సంఘానికి ఇంతమంది చెప్తావు, నా పరువు తీస్తావు, నా ఫెస్టివల్ అయిపోయింది.
వేస్టేజ్ పడుతుంది. ఓ నీకుందా వేస్టేజ్?
మనిషి మనిషి పుట్టిందని రారా?
ఓయ్యా నిన్ను ఎప్పుడన్నా అన్నాను నేను?
వేస్తే అప్పుడే పోయింది
అగో ఓ అయ్యా నిన్ను ఎప్పుడు నన్ను అనరా, అదేంటిదంటారా అన్న అనరా?
వారన్నా.
నీ మొగోని కాదే,
అయ్యో మొగలు వారు కొట్టద్దంటవా?
కొట్టద్దు కొట్టద్దు.
అవో మీ చేసుకున్న మొగళ్ళు మా చేసుకున్న భార్యలు అయితే ఈనూరి మహిళా సంఘమా, మీ చేసుకున్న భర్తలు మా చేసుకున్న భార్యలు.